మనం గత కొన్ని వీడియోలుగా బయాలజీ మరియు సోషల్ సబ్జెక్టుకు సంబంధించి ప్రాక్టీస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈ వీడియోలో మనము బయాలజీ సబ్జెక్టుకు సంబంధించి కొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. అమీబా, హైడ్రా వంటి జీవుల్లో ప్రసరణ విధానం: విసరణ, ద్రవాభిసరణ, శోషరసం, ఒకటి మరియు రెండు. ఆన్సర్ నాలుగు, అంటే ఒకటి మరియు రెండు. అమీబా, హైడ్రా వంటి జీవులలో ప్రసరణ విధానం విసరణ, ద్రవ విసరణ. ఎక్కువ హృదయ స్పందనలు గల జీవి. ఎక్కువ హృదయ స్పందనలు గల జీవి: ఏనుగు, నీటి తిమింగలం, కోయల్టిట్ పక్షి, మానవుడు. ఆన్సర్ మూడు, కోయల్టిట్ పక్షి. ఎక్కువ హృదయ స్పందనలు గల జీవి కోయల్టిట్ పక్షి. ఎర్ర రక్త కణాలలో హిమోగ్లోబిన్ లోపించడం వల్ల వచ్చే జన్యు సంబంధ వ్యాధి: హిమోఫీలియా, తలసేమియా, రక్తం గడ్డకట్టకపోవుట, పైవన్నీ. ఆన్సర్ రెండు, తలసేమియా. ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ లోపించడం వల్ల వచ్చే జన్యు సంబంధ వ్యాధి వ్యాధి తలసేమియా. సరికాని జతను ఎన్నుకొనుము. ఊర్ధ్వ మహాశిర ఆమ్లజని రహిత రక్తం, కరోనరీ సిర చెడు రక్తం, పుపుస సిర మంచి రక్తం, కరోనరీ ధమని చెడు రక్తం. ఆన్సర్ నాలుగు, కరోనరీ ధమని చెడు రక్తం. ఇది సరికాని జత. సరైనవి ఊర్ధ్వ మహాశిర ఆమ్లజని రహిత రక్తం, కరోనరీ సిర చెడు రక్తం, పుపుస సిర మంచి రక్తం. సార్వత్రిక గ్రహీత అని ఏ రక్తాన్ని అంటారు? ఏ రక్త వర్గాన్ని అంటారు? A, B, A B, O. Answer A B. సార్వత్రిక గ్రహీత అని ఏబి రక్త వర్గాన్ని అంటారు. ఆర్బిసిలలో కేంద్రకం కలిగిన జీవులు: ఒంటె, లామా, తొండ, ఒకటి మరియు రెండు.
ఆన్సర్ ఒకటి ఒంటె. ప్రతిజనకాలు లేని రక్తవర్గం A, A B, B, O. Answer నాలుగు ఓ. ప్రతిజనకాలు లేని రక్తవర్గం ఓ. రక్తవర్గం తెలియని వ్యక్తికి ఏ రక్తం ఏ రక్తవర్గాన్ని ఎక్కిస్తారు? A, B, A B, O. Answer నాలుగు ఓ. రక్తవర్గం తెలియని వ్యక్తికి ఓ రక్తాన్ని ఆ రక్తవర్గాన్ని ఎక్కిస్తారు. స్టెథోస్కోప్ను కనుగొన్న శాస్త్రవేత్త? Rene Laennec, Malpighi, William Harvey, Girolamo Fabrizi. Answer Rene Laennec. స్టెథోస్కోప్ను కనుగొన్నది రెనే లిన్నెక్. మార్సెల్లో మాల్ఫీజీ ప్రయోగాలు జరిపిన జీవి? చిలుక, కాకి, గబ్బిలం, హంస. ఆన్సర్ మూడు గబ్బిలం. మార్సెల్లో మాల్ఫీజీ ప్రయోగాలు చేసిన ప్రయోగాలు జరిపిన జీవి గబ్బిలం. ఇంకా ఈ వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. మరిన్ని ప్రాక్టీస్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సాధారణ మానవుని రక్తపీడనం eighty by one twenty, one twenty by one hundred, one twenty by eighty, hundred by one twenty. Answer మూడు one twenty by eighty. Antiserum A antiserum బితో గుచ్చీకరణం చెందే రక్తవర్గం A, B, A B, O. Answer మూడు A B. Antiserum A antiserum బితో గుచ్చీకరణ చెందే రక్తవర్గం ఏబి. మానవుని గుండె బరువు మూడు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు, ఐదు వందల గ్రాములు, ఆరు వందల గ్రాములు. ఆన్సర్ ఒకటి మూడు వందల గ్రాములు. మానవుని గుండె బరువు మూడు వందల గ్రాములు. జన్యులోపం వలన రక్తం గడ్డకట్టకపోవడం ఈ వ్యాధి లక్షణం. తలసేమియా, అల్బునిజం, వర్ణాంధత్వం, హిమోఫీలియా.
Answer haemophilia. జన్యులోపం వల్ల రక్తం గడ్డకపోవడానికి హిమోఫీలియా అనే వ్యాధి యొక్క లక్షణం అది. కాలిలో కాలిలోని సిరలపై అధ్యయనం చేసే శాస్త్రవేత్త. కాలిలోని సిరలపై అధ్యయనం చేసిన శాస్త్రవేత్త Girolamo Fabrizi, William Harvey, Marcello Malpighi, పైవన్నీయు. Answer ఒకటి. కాలిలోని సిరలపై అధ్యయనం చేసిన శాస్త్రవేత్త గైరోలామా ఫాబ్రిసి. నీలం రంగు రక్తం గల జీవి? బొద్దింక, మిడత, బల్లి, నత్త. ఆన్సర్ నాలుగు, నత్త. నీలం రంగు రక్తం గల జీవి నత్త. పిండాభివృద్ధిలో గుండె ఎన్నో రోజు నుండి స్పందించడం ప్రారంభమవుతుంది? పంతొమ్మిదవ రోజు, ఇరవై ఒకటి, ముప్పై సారీ ఇరవై ఐదు, ముప్పై. ఆన్సర్ రెండు, ఇరవై ఒకటి. పిండాభివృద్ధిలో గుండె ఇరవై ఒకటవ రోజు నుండి స్పందించడం ప్రారంభమవుతుంది. హృదయ స్పందన, నాడీ స్పందన మధ్య గల సంబంధాన్ని తెలిపే graph? Encephalograph, cardiograph, histograph, crescograph. Answer histograph. హృదయ స్పందన, నాడి స్పందన మధ్య గల సంబంధాన్ని తెలిపే గ్రాఫ్ హిస్టోగ్రాఫ్. సూక్ష్మ రక్షక భటులు అని ఏ కణాలను అంటారు? Basophils, eosinophils, neutrophils, lymphocytes. Answer మూడు, న్యూట్రోఫిల్స్. పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని అంటారు? మోనోసైట్స్, లింపోసైట్స్, న్యూట్రోఫిల్స్, ఒకటి మరియు మూడు. ఆన్సర్ ఒకటి, మోనోసైట్స్. పారిశుద్ధ కార్మికులని మోనోసైట్స్ అనే అంటారు. ఇంకా మరిన్ని ప్రాక్టీస్ వీడియోలు మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయగలరు.